Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం. ఈరోజు జీవాహారము కీర్తనలు 34వ కీర్తన 13వ వచనము. చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము. Keep the tongue from evil and the lips from speaking guile. ప్రియ సహోదరి సహోదరులారా, మనము చిన్నప్పటి నుంచి మనం ఎంత బాగా నేర్చుకున్నది, సండే స్కూల్ పిల్లలకు కూడా మనం ఎంతో బాగా నేర్పించదగిన మాట ఏమైందంటే, అబద్ధములాడు పెదవులు యెహోవాకు హేయములని. కనుక అబద్ధములాడటము, చెడ్డ మాటలు మాట్లాడడము, కపటమైన మాటలు మాట్లాడడము, ఇవన్నీ కూడా ఒక క్రైస్తవునికి హేయకరమైనవి. నీవు ఆ విధంగా చేసినట్లయితే ఒక క్రైస్తవునిగా మరలా మరలా ప్రభువును సిలువేస్తున్నావని అర్థము. నీ యొక్క హృదయము ఏం ఆలోచిస్తుందో నీ నోరు అదే మాట్లాడుతుంది. కొంతమంది కోపంలో మాట్లాడ్డాము, నిజంగా నా ఉద్దేశము అది కాదు, ఆ విధంగా మాట్లాడాలని అనుకోలేదు అని మాట్లాడిన తర్వాత మళ్ళీ నచ్చజెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ నీ హృదయంలో ఏమైతే నువ్వు అనుకుంటావో అదే నీ నోటి ద్వారా, నీ మాటల ద్వారా బయటకు వస్తుందని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు అనేకులు ఇచ్చిన మాట వల్ల, వారు ఇచ్చినటువంటి ప్రామిస్ వల్ల ఇబ్బందులు పడుతూ ఉన్నారు, అపాయంలో చిక్కుకుంటూ ఉన్నారు. మనుషులు మాట ఇచ్చి నెరవేర్చరు, తప్పుతారు. కానీ నువ్వు ఏ ఉద్దేశంతో మాట్లాడినావో అవన్నీ కూడా దేవుడు వింటున్నాడని జ్ఞాపకం ఉంచుకోవాలి. ఒక ఆపదలో ఉన్న వ్యక్తికి సహాయము చేస్తానని మాట ఇచ్చి తప్పకూడదు. నీ యొక్క రక్త సంబంధికి మొహము చాటు చేయకూడదు. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనంలో వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడును ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. అందుచేత సమస్త కల్మషమును, విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపట నాటబడిన మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి అని. స్తోత్రం కలుగును గాక దేవాది దేవునికి. ఇంత గొప్ప వాగ్దానములను, వాక్యములను దేవుడు మన కళ్ళ ఎదుట వచ్చిన తర్వాత మనము ఏ విధంగా మన నేటిని కళ్ళెము వేయకుండా ఆపగలము?
సమస్తము స్వాధీనపరుచుకునుట కంటే మనిషి తన సొంత నాలుకను స్వాధీనపరుచుకునుట ఎంతో ముఖ్యమని వాక్యం సెలవిస్తుంది. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 26వ వచనంలో, ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తిగల వాడనని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే అని. నిజం కదా? అనేక మంది భక్తి గలవారం అనుకుంటూనే చర్చిలకు వెళ్తూనే చర్చిలో కూడా చాలా మోసకరమైన మాటలు, వ్యర్థమైన మాటలు, ఇరువురి మధ్య ప్రేమ ఐక్యతను చెడగొట్టే మాటలు, ఎదుటివారి హృదయంలో విషము నింపే మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఈ విన్నవారు మాత్రం అది తెలుసుకొనకుండా వారి యొక్క జీవితములను పాడు చేసుకుంటారు. నిజముగా దేవుడు నీకు నువ్వు తప్పు చేసుకున్నా, ద్రోహం చేసుకున్నా పట్టించుకోడేమో, కానీ ఇతరులకు నువ్వు ద్రోహం చేసే మాటలు మాట్లాడి ఇతరుల బ్రతుకులను పాడు చేసేవాడివైతే దేవుడు చూస్తున్నాడు. ఆయన త్రాసు చాలా న్యాయమైనది. ఏది నువ్వు విత్తుతావో మనుషుడా మోసపోకు, దేవుడు వెక్కరింపబడడు. నువ్వేది విత్తుతావో దాన్నే కోస్తావని వాక్యం సెలవిస్తుంది. కనుక నోటి మాటలు మాట్లాడినప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ప్రభువునకు ఆయాసకరమైనవి, పరిశుద్ధాత్మను దుఃఖపరుచునవి మీ నోట నుండకుండా జాగ్రత్త పడండి. ప్రతిదినము వాక్యములో జీవించండి. సమయోచితమైన మాట బంగారు పళ్ళెంలో పెట్టబడిన ఫలముల వంటిదని వాక్యం సెలవిస్తుంది. ఒకరి నోటి ఫలము చేత వాడు జీవిస్తాడని వాక్యం సెలవిస్తున్నది. జీవ మరణములు నాలుక వశం అంటున్నారు ప్రభు. కనుక నీవు జీవమును ప్రకటిస్తున్నావా లేదా నాశనమును ప్రకటిస్తున్నావా, మరణమును ప్రకటిస్తున్నావా, చెడును ప్రకటిస్తున్నావా? నీవే యోచించుకో. మాట అనున్నది దేవుని స్వభావము. మాటలాడుట అన్నది ప్రభువు యొక్క లక్షణము. ప్రభువు మాటతో సమస్త సృష్టిని సృజించాడు. కనుక దేవుని లక్షణములను నీవు పుణికిపుచ్చుకున్న వ్యక్తిగా, ఆయన స్వరూపంలో చేయబడిన మనిషిగా నీ యొక్క మాట పవిత్రమైనదై,
నిష్కలంకమైనదై, స్వార్థము లేనిదై, ఎటువంటి ధనాపేక్షలకు మోసములకు లొంగనిదై ప్రభువును ఘనపరచు విధంగా నీ జీవితము ఉండులాగున దేవుడి వాక్యమును మీ జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, రాజుల రాజా, ప్రభుల ప్రభువ, నా తండ్రిగా ఉన్నందుకు నీకు వందనాలు తండ్రి. నీ జనముగా ఉన్నందుకు నేను ధన్యుని ప్రభువ. నీ యొక్క పరిశుద్ధాత్మ సహాయముతో ప్రతిదినము నా జీవితంలో మంచిని మాట్లాడడానికి, మంచి యొక్క జీవమును ప్రకటించడానికి సహాయం చేయమని ప్రభువా నీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటున్నాను. సహాయము చేయండి తండ్రి. మీ యొక్క వాగ్దానములకు వారసులుగా పిలువబడిన వారని మీ పోలికగా నడుచుకుని భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి. సమస్త లోటుపాట్లను సరిచేయగల దేవుని విశ్వసించి అడిగినవన్నీ పొందుకున్నామని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all.